దీని తర్వాత జుట్టు సమస్యలు డెబ్బై సున్నా తొమ్మిది జుట్టు సమస్యలు. ఈ జుట్టు సంబంధించి రెండు మూడు కథలు చెప్తాను. గంగాదేవి ఆకాశం నుంచి భూమి మీదకి వస్తానంది ఆమె. ఈమె వస్తానన్నప్పుడు ఈ భగీరథుడు, తల్లి నువ్వు రా తల్లి అంటే నేను వస్తానయ్యా, కానీ మరి నన్ను మోసేవాడెవడు, ఎవడు లేడు, నా వేగాన్ని తట్టుకోలేరు అని అంటారు. అప్పుడు ఎట్లా తల్లి అంటే నువ్వు శివుడి దగ్గరికి వెళ్ళు, శివుడు కనుక ఒప్పుకుంటే నేను వస్తానంటాడు. సరే, ఈయన భగీరథుడు శివుడి దగ్గరికి వెళ్తాడు, తపస్సు చేస్తాడు, ఆయన మెప్పిస్తాడు. సరేలే నేను వస్తానంటాడు. వచ్చినప్పుడు ఆ గంగాదేవి పైనుంచి కిందికి దూకుతుంది. ఇప్పుడు ఈ దూకుతున్న గంగాదేవి యొక్క శక్తిని ఆపాలి, అంతేనా? ఆపి నా శక్తిని తగ్గించి భూమి మీదకి వదలాలి. ఇదే కానీ శివయ్య చేయాల్సిన పని. ఆపాలంటే ఇట్లా చేయి పెడితే ఆగదేంటి ఆ శక్తి? ఇట్లా చేయి పెట్టి ఆ చేయిలో గంగని తీసుకొచ్చి అట్లా వదిలేస్తే రాదేంటి భూమి మీదకి? ఆయన ఏం చేశాడు? జుట్టులో పెట్టుకున్నాడు. జుట్టులో పెట్టుకుని మొత్తం గంగంతా దిగిన తర్వాత ఓ చిన్న పాయ తీసి వదిలిపెట్టాడు. జుట్టులోనే ఎందుకు పెట్టుకోవాలి ఆయన గంగాదేవిని? ఎక్కడైనా పెట్టుకోవచ్చుగా. ఒక కథ. ఇంకో కథ, ద్రౌపదీదేవి ఆ సభలో వస్త్రాభరణం ఆ దుశ్శాసనుడు లాక్కొస్తాడు. ఆమె ఎట్లా లాక్కొస్తాడు? జుట్టు పట్టుకొని లాక్కొస్తాడు. జుట్టు పట్టుకొని లాక్కొస్తే అప్పుడు భీముడు ప్రతిజ్ఞ చేస్తాడు. ఏమని చేస్తాడు? నీ జుట్టు పట్టుకు లాక్కొచ్చిన దుశ్శాసనుడు యొక్క రొమ్ము చీల్చి ఆ రక్తం తాగి ఆ రక్తంతో నీ జుట్టు కడుగుతాను, అప్పుడు నువ్వు ముడివెయ్యి, అప్పటిదాకా వేయద్దంటాడు. ఆ రక్తంతో నీ జుట్టును మళ్ళీ శుద్ధి చేస్తాను, అప్పటిదాకా ముడివేయకంటాడు. ఇప్పుడు భీముడు దుశ్శాసుని చంపాలంటే అంతకుముందు కీచకుడు చంపాడు. ఆ కీచకుడిని ఎట్లా చంపాడు? మొత్తం చనిపోయిన తర్వాత శరీరం ఇంకా పచ్చిగా ఉంటుందిగా, ఈ చెయ్యి తీసుకొచ్చాడు, పొట్ట గుండెలు దూర్చాడు, ఇంకో చెయ్యి ఇంకో గుండెలు దూర్చాడు, కాలు తీసుకొచ్చాడు పొట్టలో ఒకవైపు దూర్చాడు, ఇంకో కాలు ఇంకో వైపు దూర్చాడు, మొత్తం బంతిలాగా చేశాడు. ఆ నర్తనశాల మొత్తం రుద్దుతాడు. అది భయంకరంగా రాస్తాడు ఆ తిక్కన గారు మహాభారతంలో. మొత్తం బంతిలాగా గుండ్రంగా చేస్తాడు దాన్ని. అట్లా కూడా చంపొచ్చు కదా, నీ రొమ్ము చీల్చి చంపుతానంటాడు. ఆ రక్తంతో పవిత్రం, నీ యొక్క జుట్టుని పవిత్రం చేస్తా, శుద్ధి చేస్తా అని చెప్తాడు. కనుక జుట్టు మన అందరికీ మన శరీరంలో అన్నిటికన్నా పవిత్రమైనది జుట్టు. ఒక్క వెంట్రుక కూడా బయటపడి తగలకూడదు. మనం గమనించుకోవాల్సిన విషయం, మీ యొక్క జుట్టు వెంట్రుకలు ఎవరికైనా తగిలినాయా ఆ సమస్య, ఆ పాపం మీరు భరించాల్సిందే. అట్లా తగలకుండా మీ జుట్టును ముడివేసుకొని ఉండాల్సిందే. ఈ జుట్టు కింద శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అందుకనే శివయ్య జుట్టులో పెట్టుకున్నాడు గంగని. ప్రపంచంలోని నీళ్ళన్నిటికన్నా పవిత్రమైనది ఏది?
గంగాదేవి. అందుకని ఆయన అన్నిటికన్నా పవిత్రం జుట్టులో పెడతాడు. జుట్టుకు ఎందుకు ఇంత పవిత్రత వచ్చింది అంటే వేదంలో చెప్తారు అట్లా, ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం పర్వతమూర్ధని బ్రాహ్మణేభ్యోభ్యనుజ్ఞాత గచ్చదేవి యథాసుఖం. గాయత్రీదేవి గురించి చెప్తారు అట్లా. ఈ గాయత్రీదేవి అట ఎక్కడి నుంచి ఆవిర్భవించిందట? ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడి యొక్క శిఖ నుంచి వచ్చిందట. ఎట్లా వచ్చిందట? ఈ భూమి మీద పర్వతాలు ఉంటాయి. ఈ పర్వతాలన్నీ ఈ భూదేవికి శిరస్సు లాంటివి. ఈ పర్వతాలు ఖాళీగా ఉండవు, పర్వతాల మీద చెట్లు వస్తాయి. ఈ చెట్లట ఈ భూదేవికి మూర్ధనిలాగా ఉంటాయట. మూర్ధని అంటే ఏంటి? మన యొక్క తల భాగంలో జుట్టు ఎక్కడ మొదలవుతుందో అది మూర్ధని. ఇట్లా ఈ మూర్ధనిలాగా ఉంటుందట. అదేవిధంగా ఉత్తమమైన బ్రాహ్మణుడి యొక్క శిఖ నుంచి ఆవిర్భవించింది గాయత్రి అని చెప్తారు. ఈ ఉత్తమమైన బ్రాహ్మణుడు ఎవరనేది మళ్ళీ అది పెద్ద కథ. అది విశ్వామిత్రుడు, ఆయనకి ఎట్లా వచ్చిందంటే వేరే విషయం. కాబట్టి ఒక అత్యద్భుతమైన అత్యంత పవిత్రమైన నుండి శక్తివంతమైన ఒక తల్లి ఒక శిఖ నుంచి ఆవిర్భవించింది. అందువల్ల మన జుట్టు అంత పవిత్రమైంది. ఈ జుట్టు రాలిపోకుండా, తొందరగా జుట్టు ఊడిపోకుండా, తొందరగా జుట్టు నెరవకుండా దీనికి పరిష్కారం ఉదయం స్నానం చేసి ఉతికిన బట్టలు కట్టుకొని తూర్పుకు దండం పెట్టి, ఎవరికి? దేవుడి పేరు చెప్పలా నేను, తూర్పుకు దండం పెట్టి, ఏ దేవుడి పేరు తలుచుకోకూడదు, తూర్పుకు దండం పెట్టి ఆడవాళ్ళైతే ఆరు గుంజీలు, మగవాళ్ళైతే ఎనిమిది గుంజీలు అది తీయండి రోజు. మీకు జుట్టు బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. మీరేం షాంపూలు కండిషన్ ఏం వాడక్కర్లా, అంత బాగుంటుంది జుట్టు. బ్రాహ్మణులైతే స్త్రీ మహిళలు ఎవరైనా, స్త్రీలైనా పురుషులైనా పదకొండు గుంజీలు. మిగిలిన వాళ్ళందరూ ఆడవాళ్ళైతే ఆరు గుంజీలు, మగవాళ్ళైతే ఏడు గుంజీలు. ఇది జుట్టు.